प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం ఏలూరు గ్రామంలో దాడిశెట్టి అనంత బాబ్జీ భవానీ ఆధ్వర్యంలో భారీ భక్త జన సందోహంతో బోనాల జాతర కన్నుల పండుగగా జరిగింది అర్చకులు అచ్చుబాబు ప్రత్యేక పూజలతో ఉదయం నుండి మహిళలు బోనాలెత్తుకుని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం నుండి బాజా భజంత్రిలతో వేద మంత్రాలతో దుర్గమ్మ అమ్మవారి శరణు ఘోషతో బోనాలెత్తుకుని గ్రామ పురోహితులు తిరిగారు ఈ సందర్భంగా దాడిశెట్టి అనంతబాబ్జీ సమకూర్చిన పసుపు కుంకుమ గాజులు చీరలను స్థానిక ఎంఆర్ఓ సూర్యప్రభ డిప్యూటీ తహసీల్దార్ పుణ్యవతి ఎంపీటీసీ దాడిశెట్టి చక్రధర్ దాడిశి నూకాపతి తత్తుల చేతుల మీదుగా పంపిణీ చేశారు భక్తి శ్రద్ధలతో ఉదయం నుండి ఉపవాస దీక్షతో ఏకదాటిగా ఎత్తిన బోనాలను మోస్తున్న వారితో ఊరేగింపుగా వెళ్లడంతో ఏలూరు గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది అనంతరం బోనాలలో ఉన్న పవిత్ర జలాలతో అమ్మవారిని అభిషేకించి అనంత బాబ్జీ ఏర్పాటు చేసిన అన్నప్రసాదాన్ని స్వీకరించారు ఈ కార్యక్రమానికి అన్ని విధాల సహకరించిన దాడిశెట్టి అనంత బాబ్జీ కుటుంబ సభ్యులను పలువురు అభినందించారు కార్యక్రమంలో సర్పంచ్ రంగుల సత్యనారాయణ నాయకులు పుట్టేటి రాయుడు జామి మాణిక్యం అడ్డాల త్రిము మూర్తిలో కొట్టేటి అబ్బులు గాది చిన్న ఉంగరాల శివ తర్లు పాల్గొన్నారు ఫోటో బాలు బాలు ఫోటోది அட்டபலி <entender> <ilizces> <Administration> <lumière avez> এলুর <tries> গ্রাম శరణి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నాలుగో రోజైన సుందరి కాచ్యాయని అమ్మవారి వేడుక జరగడం జరిగింది ఈరోజు ఏలూరు గ్రామంలో బోనాల పండుగ అంగరంగ జరిగింది దీనికి విచ్చేసిన నా సోదరి సోదరిమణులకు అలాగే నా ఆడబురుసలకి అందరికీ పేరు పేరుని నమస్కరించి నమస్కరిస్తున్నా అలాగే ఈరోజు నా సోదరిమణులకు అలాగే నా ఆడబురుసలకు నా పాతకు మించి ఆల్రెడీ సేర్లు జా రవికలు రాజులు పంపు పంపించబడతారు పంచడం జరిగింది ఈ సందర్భంగా పంచడం జరిగింది సో ఈ అమ్మవారి అనుగ్రామం ఏలూరు గ్రామ ప్రజలందరి మీద జిల్లా ప్రతిపాడి మండలం ఏలూరు గ్రామంలో ఈరోజు శరణరాత్రుల ఉత్సవంలో భాగంగా నాలుగో రోజైన మా మన అమ్మవారి యొక్క నాలుగో రోజుని ఈ రోజున గురువారం నాడు ఈ బోనాల పండుగని అతి వైభవంగా జరుపుకోవడం జరిగింది ఇంచుమించుగా వంద నూట యాభై మంది భవాని మాల ధరించి ఈ అటెండ్ అయ్యారు అందరూ కూడా గ్రామంలో పెద్దలు సహకరించారు అందరూ కూడా ఈ పోగ్రామ్ బాగా జరిగినందుకు సంతోషిస్తూ తెలియ ఆశీస్సులు ఈ గ్రామం మీద ఉండాలని కోరుకుంటున్నాం భవానికి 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 జిల్లా పత్తిపాడి మండలం ఏరూ ఏలూరు గ్రామంలో వేంకేసినటువంటి శ్రీ కనకదుర్గమ్మ ఆలయం వద్ద ఈరోజు భవానీ భక్తులందరూ కూడా మానార్ధారణ చేసిన భవానీలంతా కూడా బోనాల కార్యక్రమం అమ్మవారికి బోనాలు అభిషేక బోనాల కార్యక్రమాన్ని సద్వినియోగంగా కార్యక్రమం జరుపుకున్నారు ఈ ఉత్సవం గత ఐదు సంవత్సరాలుగా చేస్తున్నారు భవానీలంతా కూడాను ఈ యొక్క కార్యక్రమానికి భవానీలు విరివిగా ఎక్కువ మంది ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించారు కావున భక్తులు భవానీలందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ ఈరోజు అవతారంగా అవతారం చేసినటువంటి అమ్మవారికి బో బోనాల కార్యక్రమం గ్రామోత్సవం చేసి అందరూ కూడా అభిషేక కార్యక్రమం చేస్తున్నారు నా పేరు అచ్యుతరామయ్య శాస్త్రి కపిలవాయి అచ్యుతరామయ్య శాస్త్రి గురుభవాని గత ఇరవై సంవత్సరాలుగా ఈ ఊళ్ళో భవానీలంతా భక్తులు మాలాధారణ చేసి అమ్మవారి సేవ చేస్తూ ఉన్నారు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ జై భవానీ జై జై భవానీ తరఫున బోనాలు జరుపునందుకు సందర్భంగా వీళ్ళు ఎంతో శ్రమపడి కృషిపడి ఎంతో కష్టపడి నెరవేర్చిందారు ఆ తల్లి తల్లి ఉండాలని ఆశిస్తున్నాను వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి